అందరికీ నమస్కారం అండి. మనకు పన్నెండు మాసాలు ఉన్నాయి. ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ధనుర్మాసానికి చాలా ప్రత్యేకత ఉంది. ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువుని పూజించినట్లయితే సకల పాపాలు తొలగిపోయి అభిష్టాలు సిద్ధిస్తాయని మన పురాణాల్లో చెప్పబడింది. ధనుర్మాసంలో కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ధనుర్మాసంలో ఏ నియమాలు పాటించాలి, ఎలా విష్ణుమూర్తిని పూజించాలి మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీ మహావిష్ణువుకి ధనుర్మాసం అంటే చాలా ఇష్టము. అందువలన లక్ష్మీనారాయణులను తులసి దళాలతో గనక పూజించినట్లయితే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ ధనుర్మాసంలో ఉదయము సాయంత్రము ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేసినట్లయితే సకల పాపాలు తొలగిపోతాయి, పేదరికం దూరమైపోతుంది. తిరుమలలో ధనుర్మాసంలో సుప్రభాతానికి బదులు తిరుప్పావై గానం చేస్తారు. సహస్రనామార్చనలో తులసి దళాలకు బదులు బిల్వపత్రాలను ఉపయోగిస్తారు. ఈ నెల విష్ణువుని మధుసూదనుడు అనే పేరుతో పూజిస్తారు. మొదట పదిహేను రోజులు చక్కెర పొంగలి లేదా పులగాన్ని స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. తరువాత పదిహేను రోజులు దద్దోజనాన్ని నైవేద్యంగా పెట్టాలి. ధనుర్మాస వ్రతాన్ని ఆచరించేవారు Godhadevi, శ్రీకృష్ణుడు లేదా శ్రీరంగనాథులను అర్చించాలి. తిరుప్పావై పాసురాలను రోజుకొక్కటి చొప్పున గానం చేయాలి. ఈ మాసంలో ఒంటిపూట భోజనం చేస్తే చాలా మంచిది. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. భగవంతుని నామాన్ని కీర్తిస్తూ రకరకాల పువ్వులతో స్వామివారిని పూజించాలి. Godhadevi శ్రీరంగనాథుల కళ్యాణం చేయాలి. మనస్సు మాట మనస్సు మాట శరీరము పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ధనుర్మాస వ్రతము, మార్గశిర వ్రతము, సిరినోముగా పిలుచుకునే ఈ నోము ఆచరిస్తే మనసుకు నచ్చే వ్యక్తిని భర్తగా పొందుతారట. ఈ మాసంలో సోమవారికి పొంగలి నైవేద్యంగా పెట్టాలి. వేదాలు ఉపనిషత్తుల సారమే తిరుప్పావై. మార్గశిర పౌర్ణమి తరువాత పాడ్యమి నుంచి వైష్ణవులు ధనుర్మాస వ్రతానికి శ్రీకారం చుడతారు. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన మాసము ఈ ధనుర్మాసము. Godhadevi మార్గళీ వ్రతం పేరుతో ధనుర్మాసంలో వ్రతాన్ని చేసి శ్రీమన్నారాయణ్ణి చేపట్టింది. ధనుస్సంక్రమణ రోజున నదీ స్నానాలు, Pujalu, జపాలు చేస్తే మంచిది. వైష్ణవ సూర్యాలయాలను కూడా సందర్శించాలి. ధనుర్మాసంలో బ్రహ్మముహూర్తంలో దేవపూజ చేసిన వారు దైవానుగ్రహాన్ని పొందుతారు. సాక్షాత్తు భూదేవి అవతారమైన ఆండాళ్ రచించిన దివ్య ప్రబంధమే ఈ తిరుప్పావై. ద్రవిడ భాషలో తిరు అనగా పవిత్రము, పావై అనగా వ్రతము అనర్థము. వేదాలు ఉపనిషత్తుల సారమే తిరుప్పావై అని హిందూ పురాణాల్లో చెప్పబడింది. ధనుర్మాసంలో ప్రతిరోజు శ్రీకృష్ణుడికి తులసీ దళాలను సమర్పించినట్లయితే కోరుకున్న వ్యక్తికి అమ్మాయిలకు వివాహం జరుగుతుంది. ధనుర్మాస వ్రతాన్ని గురించి ముందుగా బ్రహ్మదేవుడు నారద మహర్షికి చెప్పినట్లు పురాణాల్లో చెప్పబడింది. ధనుర్మాస వ్రతానికి సంబంధించిన అంశాలన్నీ బ్రహ్మాండ, ఆదిత్య పురాణాలు, భాగవతము, నారాయణ సంహితాల్లో కూడా కనిపిస్తాయి. ధనుర్మాసంలోనే వైకుంఠ ఏకాదశి వస్తుంది. పరమ పవిత్రమైన ఈ వైకుంఠ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు యోగనిద్ర నుంచి మేలుకుంటాడు. ముక్కోటి ఏకాదశి రోజు బ్రహ్మముహూర్తములో ఉత్తర ద్వార దర్శనమున స్వామివారిని దర్శించుకోవాలి. స్వామివారికి ఆ రోజు తులసీమాలలు సమర్పించినట్లయితే చాలా మంచిది. ఈ నెల రోజులు వైష్ణవ ఆలయాలు కళకళ్లాడుతూ ఉంటాయి. ఉదయము సాయంత్రము స్త్రీలు తులసీకోట ముందు శుభ్రం చేసి దీపారాధన చేయాలి. ఇలా కనుక చేసినట్లయితే మనోవాంఛలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ధనుర్మాసంలో గనక Pujalu చేసినట్లయితే శ్రీమన్నారాయణుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.